అందరికీ గుడ్ మార్నింగ్. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు ప్రధాన వార్తాపత్రికలు వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలేంటో ఈ వీడియోలో మనం చూద్దాం. ముందుగా ఈనాడు పత్రికలో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. బైడెన్ వైదొలగెన్, ఎన్నికల రేసు నుంచి తప్పుకున్న అధ్యక్షుడు, అమెరికా ప్రజలకు లేఖ. తదుపరి అభ్యర్థిపై డెమోక్రాట్లలో ఉత్కంఠ. కమలా హారిస్ వైపే పార్టీ మొగ్గు, ఆమెకే మద్దతిచ్చిన బైడెన్. మరో ఇద్దరు గవర్నర్లు బరిలోకి. ఆగస్టు 19, 22 మధ్య నిర్ణయం. అమెరికా అధ్యక్ష రేసు నుంచి డెమోక్రటికన్ అభ్యర్థి ప్రస్తుత అధ్యక్షుడు జో బైడెన్ వైదొలిగారు. ఆయన అభ్యర్థిత్వంపై ఇటీవల సొంత పార్టీ నుండి తీవ్ర వ్యతిరేకత రావడంతో పాటు ట్రంప్తో జరిగిన చర్చతో ఘోర వైఫల్యం చెందడంతో వైదొలగక తప్పనిసరి పరిస్థితి ఏర్పడింది. దీంతో పార్టీ దేశ ప్రయోజనాల దృష్ట్యా తాను పోటీ నుంచి వైదొలుగుతున్నట్లు ఆదివారం బైడెన్ ప్రకటించారు. బైడెన్ అయితే తప్పుకున్నారంట, కమలా హారిస్ ఆ రేసులో ఉన్నారు. నీళ్లలోనే పొలాలు, కొనసాగుతున్న వరద, ముంపులోనే వరి, ఉద్యాన పంటలు, రహదారులు దెబ్బతిని రవాణాకు ఆటంకాలు. రాష్ట్రంలో మరో 2 రోజులు వర్షాలు. వరద ప్రభావిత గ్రామాల్లో క్రమంగా సాధారణ పరిస్థితులు. మరో 2 రోజులైతే వర్షాలు కొనసాగే అవకాశం ఉందని చెప్తున్నారు వాతావరణ పరిశోధక వాళ్ళు. వర్షాల తీవ్రత తగ్గిన ఉత్తరాంధ్ర జిల్లాలో వరద ప్రభావం కొనసాగుతోంది. ఎగువన కురుస్తున్న వర్షాలతో గోదావరికి ప్రవాహం అంతకంతకు పెరుగుతోంది. ఆదివారం సాయంత్రం 6 గంటలకు ధవళేశ్వరం బ్యారేజ్ నుంచి 7.72 లక్షల క్యూసెక్కుల నీటిని దిగువకు వదులుతున్నారు. సోమవారం ఉదయానికి 10 లక్షల క్యూసెక్కులు దాటవచ్చని అంచనా. తొలి ప్రమాద హెచ్చరిక కూడా జారీ చేశారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో సోమవారం నుంచి వరద ప్రభావం మరింత పెరిగే అవకాశం. అధికారులు అప్రమత్తమయ్యారు. కృష్ణా నదీ పరివాహక ప్రభావం ప్రాంతాల్లోనూ వర్షాల ప్రభావం అధికంగా ఉంది. తెలంగాణలో కురుస్తున్న వానలతో పులిచింతల, ప్రకాశం బ్యారేజీల్లో నీటి మట్టం పెరిగింది. చూసుకోవచ్చండి, రైతులు వాళ్ళ యొక్క పంటల్ని చేతిలో పెట్టుకొని మొత్తం చెరువులుగా మారిపోయినాయి పొలాలన్నీ కూడా. తూర్పుగోదావరి జిల్లా సీతానగరం మండలం వంగలపూడిలో వరద ముంపు చోట్ల కులిన వరిని చూపిస్తున్న రైతులు. వంగలపూడి అంట. పోలవరం స్పిల్వేను తాకుతూ గోదావరి పరవళ్ళు. పోలవరం ప్రాజెక్టు స్పిల్వే వద్ద గోదావరి పరవళ్లు తొక్కుతోంది. ఎగువ కాపర్ డ్యాంను తాకుతూ ప్రవహిస్తోంది. ఆదివారం సాయంత్రానికి స్పిల్వే వద్ద నీటి మట్టం 32.10 మీటర్లుగా ఉంది. 48 గేట్ల నుంచి 8.6 లక్షల క్యూసెక్కుల దిగువకు వెళ్తుంది. ఇక్కడ 24 గంటల్లో నీటి మట్టం 2 మీటర్లు పెరిగింది. మరి పైన వర్షం పడుతుంటే నీటి మట్టం పెరుగుతుంది కదా.
అస్త్రశస్త్రాలతో సన్నద్ధం. నేటి నుంచి పార్లమెంటు బడ్జెట్ సమావేశాలు. నీట్ కావడి యాత్ర వివాదాలపై నిలదీయనున్న విపక్షం. ఉపసభాపతి పదవి కోసం పట్టు. అఖిలపక్షంలోనే సంకేతాలు. ఈ రోజు నుంచి బడ్జెట్ సమావేశాలు అంటండి, చూడాలి. జీవితాంతం గుర్తుండేలా అభివృద్ధి. కష్టపడిన ప్రతి కార్యకర్తకు న్యాయం. కుప్పం నాయకులతో చంద్రబాబు టెలికాన్ఫరెన్స్. 8 దఫాలు గెలిపించారు. వచ్చే 5 ఏళ్లలో కుప్పం అభివృద్ధిని పరుగులు పెట్టిస్తా. ఇక్కడి ప్రజలు జీవితాంతం గుర్తుపెట్టుకునేలా అభివృద్ధి ఉంటుంది అని సీఎం చంద్రబాబు అన్నారు. ఆదివారం ఆయన కుప్పం ముఖ్య నాయకులు, కార్యకర్తలతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. నియోజకవర్గం రూపురేఖలు మార్చేలా అభివృద్ధి చేస్తాం. అందుకు ప్రతిపాదనలు సిద్ధం చేయాలి. కేంద్రీయ విద్యాలయం, కార్గో విమానాశ్రయాలకు స్థలాలు ఎంపిక చేస్తాం. ఆర్టీసీ బస్టాండ్, జమీందార్ పార్క్, క్రీడా ప్రాంగణం, ఔటర్ రింగ్ రోడ్డును పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తాం. కుప్పం ప్రజల రుణం తీర్చుకుంటాను. ఇదండి చంద్రబాబు నాయుడు గారు నిన్న కాన్ఫరెన్స్లో మాట్లాడారంట. పాజిటివ్ సంకేతాలు ఉన్నాయి, కానీ అక్కడక్కడ వాళ్ళ యొక్క ఏదైతే పర్సనల్గా వాళ్ళకు ఉండేటటువంటి కక్షలతో చెలరేగిపోతున్నటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళని కట్టడి చేయాలి. ఎందుకంటే వాళ్ళ ద్వారా జరిగే తప్పులు పార్టీ మెడకు చుట్టుకుంటున్నాయి. అదొక్కటి గమనించుకుంటే రాష్ట్రంలో శాంతి భద్రతల్ని దృష్టిలో పెట్టుకుంటే, అంటే దృష్టిలో మీన్స్ వీళ్ళ తప్పేం లేదు, వాళ్ళ యొక్క పర్సనల్ కక్షలు, ముఠా కక్షల కారణంగానే నరుక్కుంటున్నారు, చంపుకుంటున్నారు. అయినా సరే వాటిని ప్రతిపక్షం వాళ్ళు ఏమన్నా అంటే ప్రతిపక్షం లేదు, ఎదుటి పార్టీ ఉన్నటువంటి కుట్రపూరితమైనటువంటి పార్టీ ఏది బురద చల్లాలా అని చెప్పి ఎదురు చూసేటటువంటి పార్టీ వైఎస్ఆర్సీపీ వాళ్ళు దానిపైనే బురద చల్లుతున్నారు. కాబట్టి వాటిని కొంచెం జాగ్రత్తలు తీసుకుంటే పార్టీ మనుగడ, అంటే పార్టీ మనుగడ కాదు, నెక్స్ట్ జనాల్లో వ్యతిరేకత లేకుండా చూసుకోవాలి. ఇంకొక వార్త చూద్దాం. రాష్ట్రంలో శాంతి భద్రతలు పూర్తిగా క్షీణించాయి. శాంతి స్థాపనకు చొరవ చూపండి, గవర్నర్కు జగన్ ఫిర్యాదు. మరి ఈయన నేతృత్వంలో అసలు రాష్ట్రం శాంతియుతంగా పావురాలు ఎగరేస్తున్నట్లుంది. పెచ్చ జగన్. రాష్ట్రంలో శాంతి భద్రతలు పూర్తిగా క్షీణించాయి. యథేచ్ఛగా హత్యలు, దాడులు, ఆస్తులను విధ్వంసం చేస్తున్నారు. వైకాపాను అణగదొక్కడమే లక్ష్యంగా కూటమి పాలన సాగుతోంది అని గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్కు మాజీ సీఎం జగన్ ఫిర్యాదు చేశారు. ఆదివారం రాజ్భవన్లో గవర్నర్ దంపతులను మాజీ సీఎం జగన్, ఆయన సతీమణి భారతి కలిశారు. అనంతరం గవర్నర్తో జగన్ ఏకాంతంగా మాట్లాడారు. నెల రోజుల్లో 36 మంది హత్యకు గురయ్యారు. 300 మందిపై హత్యాయత్నాలు చేశారు. తెదేపా నాయకుల వేధింపులు తేలలేక చాలామంది ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోయారు. ఇలాంటివన్నీ మాట్లాడుతున్నారండి.
నేటి నుంచి అసెంబ్లీ సమావేశాలు. ఉభయ సభలను ఉద్దేశించి ప్రసంగించనున్న గవర్నర్ సభలో 3 శ్వేతపత్రాల విడుదల చర్చ. ఈ శ్వేతపత్రాలు సభలో విడుదల చేస్తారు కాబట్టి సభ నుంచి ఏ విధంగా తప్పించుకోవాలి అని చూస్తూ జగన్ ఇలాంటి కార్యాచరణలు మొత్తం చేస్తున్నాడు. కొంచెం జాగ్రత్తగా వ్యవహరించాలి. మరొక ముఖ్యమైనటువంటి వార్త, తప్పుడు ఆరోపణలు చేస్తున్న జగన్పై ఎందుకు కేసు పెట్టకూడదు? 36 రాజకీయ హత్యలు జరిగాయంటూ అసత్య ప్రచారాల ఆధారాలు ఇవ్వండి. మీ పాలనలో ఆడబిడ్డలపై అత్యాచారాలు జరిగితే నోరు మెదిపేరా? చిన్న పోస్టు పెడితే అరెస్టు చేయించింది మర్చిపోయారా? వైకాపా అధినేతపై హోంమంత్రి అనిత ధ్వజం. నిన్న ప్రెస్ మీట్ పెట్టారండి హోంమంత్రి అనిత గారు. పెట్టి 36 రాజకీయ హత్యలు జరిగాయంటూ చేస్తున్నటువంటి జగన్ తప్పుడు ఆరోపణలను ఖండించారు. ఖండించడమే కాదు, ఏదన్నా సాక్ష్యాలు ఉంటే, అంటే దానికి సంబంధించినటువంటి ఆధారాలు ఏమన్నా ఉంటే ఇవ్వండి, దానిపైన చర్యలు తీసుకుంటాం, లేదు అంటే మీపైనే చర్యలు తీసుకుంటాం. ఎందుకంటే అసత్య ప్రచారాలు చేస్తున్నారు కాబట్టి. ఎందుకంటే గత ప్రభుత్వ హయాంలో ఎవరైనా సరే ప్రభుత్వాన్ని విమర్శిస్తూ ప్రభుత్వం చేసినటువంటి తప్పులను ఎత్తి చూపితే, ఒక చిన్న పోస్టు పెడితే వృద్ధురాలు వయసుతో నిమిత్తం లేకుండా అరెస్ట్ చేశారు కదా. అలాంటి అరెస్టులు చేసింది న్యాయమైతే నువ్వు చేస్తున్నటువంటి ఈ తప్పుడు ఆరోపణలు కూడా నువ్వు చేసేది అన్యాయమే కాబట్టి దానిపై నిన్ను కూడా అరెస్ట్ చేయవచ్చు అని అనిత గారు కోప్పడుతూ ప్రెస్ మీట్ పెట్టారనమాట. ఇక్కడ రోడ్లు చూడండి. గత ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యానికి ఇప్పుడు గోతులు పూడ్చడానికే 1121 కోట్లు అవసరమవుతాయంట. గ్రామీణ రహదారులపై ప్రభుత్వానికి ఇంజనీర్ల నివేదిక. రోడ్ల నిర్వహణకు నిధులు ఇవ్వకుండా నిర్లక్ష్యం చేసిన వైకాపా ప్రభుత్వం. అప్పుడే సక్రమంగా చేసుంటే ఇంత బడ్జెట్ అయ్యేది కాదు కదా. గ్రామీణ రహదారులను గత వైకాపా ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం చేయడంతో వాటిలో గుంతలు పూడ్చడానికే ప్రస్తుతం 1121.85 కోట్లు అవసరమవుతాయని ఇంజనీర్లు అంచనాలు వేశారు. పెండింగ్ బిల్లుల చెల్లింపులకు 258.85 కోట్లు, మిగిలిన పనులు పూర్తికి 863 కోట్ల రూపాయలు కావాలని ప్రభుత్వానికి ఇచ్చిన ప్రాథమిక నివేదికలో పేర్కొన్నారు. గత ప్రభుత్వం రహదారుల నిర్వహణకు నిధులు ఇవ్వని కారణంగా రోడ్ల మధ్యలో పెద్ద గుంతలు ఏర్పడ్డాయి. ప్రత్యేకించి వర్షాకాలంలో రహదారుల పరిస్థితి మరింత అధ్వానంగా తయారైంది. రోడ్లపై గోతులు పూడ్చి ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలకు పరిష్కారం చూపాలన్న ప్రస్తుత కూటమి ప్రభుత్వం ఆదేశాలపై ఇంజనీర్లు అంచనాలు వేశారు. దాదాపుగా 3000 కిలోమీటర్ల పొడవైన 1548 రహదారుల పనులకు 863 కోట్లు అవసరమవుతాయని ప్రతిపాదించారు.
Nellore, Vizianagaram, Eluru, Krishna, Chittoor, doctor BR Ambedkar Konaseema, Tirupati, Prakasam, Annamayya జిల్లాల్లో రహదారుల సమస్య అత్యంత తీవ్రంగా ఉన్నట్లు పేర్కొన్నారు. ఏ జిల్లాలో లేవండి, అన్ని జిల్లాల్లోనూ రహదారులు ఇదే పరిస్థితుల్లో ఉన్నాయి. గత ప్రభుత్వం చేసినటువంటి తప్పుల్ని, గత ప్రభుత్వం చేసినటువంటి అరాచకాలని అరికట్టుకుంటూ వాటిని సరిదిద్దుకుంటూ రాష్ట్రాన్ని బాగు చేయటం అంటే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వానికి అరకత్తెరలో పోక చెక్క సామెతలాగా మిగిలిపోతుంది అనమాట. అంటే వీళ్ళంత ఇబ్బంది పడుతున్నారు ఈ ఇప్పటి ప్రభుత్వం. అందుకనే సరైన నాయకుడు, సరైన నేత ఉంటే ఇలాంటి ఇబ్బందులు రాష్ట్రానికి రావు. గురువుల పట్ల గౌరవంతో మెలగాలి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పారనమాట. గుంటూరు జిల్లా మంగళగిరిలోని నీకే కన్వెన్షన్లో శ్రీరామదూత స్వామి ఆధ్వర్యంలో ఆదివారం నిర్వహించిన గురు పౌర్ణమి ఉత్సవంలో సీఎం చంద్రబాబు పాల్గొన్నారు. వేణు దత్తాత్రేయ స్వామికి అభిషేకం, పాదుక పూజ చేశారు. ఆ పూజ సందర్భంగా మాట్లాడినటువంటి మాటలు. విలీన మండలాల్లో ముంపు భయం. భారీ వర్షాలకు అల్లూరి సీతారామరాజు జిల్లాలోని విలీన మండలాలైన కూనవరం, విఆర్పురం, ఎటపాక, చింతూరు ప్రజలకు ముంపు భయం వెంటాడుతోంది. గోదావరి, శబరి నదులకు వరద పోటు పెరిగింది. ఆదివారం సాయంత్రానికి కూనవరం వద్ద గోదావరిలో నీటి మట్టం 38 అడుగులు దాటింది. వాళ్ళకైతే కొంచెం భయంగానే ఉంటుంది. యాక్చువల్గా ముంపు ప్రాంతాలందరూ కూడా ఇలాంటి టైంలో భయమే ఉంటుంది. నేటి నుంచి అసెంబ్లీ సమావేశాలు. రాష్ట్రంలో శాంతి భద్రతలు పూర్తిగా క్షీణించాయి. ఓకే. భద్రాచలం వద్ద మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేశారంటండి. వర్షాలకు విద్యుత్ తీగ తెగపడి యువకుడి దుర్మరణం. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం తాళ్లపాలెంలో తాగునీటి ఇక్కట్లు. తప్పుడు ఆరోపణలు చేస్తున్న జగన్పై ఎందుకు కేసు పెట్టకూడదు అనే దానిపై పూర్తి కథనం ఇక్కడ రాశారండి. వైకాపా అధినేతపై హోంమంత్రి అనిత ధ్వజం. చిన్నారులపై అఘాయిత్యాల కేసులపై ప్రత్యేక కోర్టులు. రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడ్డాక 36 రాజకీయ హత్యలు జరిగాయంటూ తప్పుడు ఆరోపణలు చేస్తున్న వైకాపా అధినేత జగన్పై ఎందుకు కేసు పెట్టకూడదని హోంమంత్రి వంగలపూడి అనిత ప్రశ్నించారు. 300కు పైగా హత్యాయత్నాలు, 30 ఆత్మహత్యలు, 500కు పైగా మెగా ప్రైవేటు ఆసుపత్రుల విధ్వంసం, 1000 వరకు దాడులు, దౌర్జన్యాలు జరిగాయంటూ ఆయన అసత్యాలు చెబుతున్నారని మండిపడ్డారు. వీటికి సంబంధించిన ఆధారాలుంటే ఇవ్వాలని, లేకపోతే తప్పుడు ఆరోపణలు చేసినందుకు ఆయనపై ఎందుకు చర్యలు తీసుకోకూడదా చెప్పాలని ఆగ్రహం వ్యక్తం చేశారు. కేసు పెట్టే అవకాశాలు లేకపోలేదు. వివేక హత్య, తెదేపా నేతలపై చేసిన దాడులు చెబుతారా? మాజీ మంత్రి వివేక హత్య మీ పాలనలో చంద్రబాబు నివాసం, తెదేపా నేతలపై చేసిన దారుణం గురించి, దాడుల గురించి ఢిల్లీలో చెబుతారా అని జగన్ను అనిత నిలదీశారు. కరెక్టే కదా.
ఒక హంతకుణ్ణి అంటే అవినాష్ రెడ్డిని తాను వెనకాల పెట్టుకునే ప్రెస్ మీట్లు పెడతాడు వివేకానంద రెడ్డిని చంపిన తరుణంలో. మరి హంతకుణ్ణి చిన్నపిల్లాడు ఇతనికి ఏం తెలియదని సమర్థించే జగన్ ఢిల్లీలో ఇవన్నీ చెప్పగలడా? గంజాయి మత్తులో హత్య జరిగిందని వినుకొండ మాజీ ఎమ్మెల్యేనే చెప్పారు. అధికారం కోల్పోయిన రోజులకే పులివెందుల ఎమ్మెల్యే అధికారం కోసం తాతాలాడుతున్నారంటూ జగన్ను అనిత ఎద్దేవా చేశారు. పరామర్శకు వెళ్లిన వ్యక్తి బాధితులను ఆదుకోవాల్సింది పోయి శవ రాజకీయాలు చేస్తున్నారు. బ్యారేజీ గేటుకు అడ్డం పడిన డ్రడ్జర్ బోట్ అంట. నెక్స్ట్ పేజీలో ఏంటో చూద్దాం ఒక్కసారి. జగన్మాయలో పిల్లలకు జలధరింపే. పాఠశాలలకు కనీస మరమ్మతులు కూడా కరువైనవి అంటండి. ఇక్కడ రాశారు చూడండి. రాష్ట్రంలో పాఠశాలల భవిష్యత్తును మార్చేస్తున్నామని గత వైకాపా ప్రభుత్వం గొప్పలు చెప్పింది. నాడు నేడు అంటూ ఊదరగొట్టింది. క్షేత్రస్థాయిలో కొన్ని పాఠశాలలు మాత్రం మరింత అధ్వానంగా మారాయి. తాడేపల్లిలో మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి నివాసానికి సమీపంలోనే మంగళగిరి నియోజకవర్గంలో పానకాల స్వామి మెట్టు మార్గాన ఉన్న డిఎన్టీ ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల దుస్థితి ఇది. 38 ఏళ్ల కిందట నిర్మించిన భవనం మరమ్మతులకు సైతం వీలుకాని స్థితిలో శిథిలమైంది. చూడండి, అంటే వర్షానికి నీళ్లు పాఠశాల లోపలికి వచ్చేస్తున్నాయి అన్నమాట, భవనంలోకి పైనుంచి కారుతున్నాయి. మెడ్టెక్ జోన్ విశ్వరూపం. డాక్టర్ నాగేశ్వర్ రెడ్డికి ప్రతిష్టాత్మక కెప్టెన్ చైర్ పురస్కారం. ఓకే. మీ భర్త ఎవరో వివరణ ఇవ్వండి. విజయసాయిరెడ్డిపై ట్వీట్ ఉద్యోగ నిబంధనలకు విరుద్ధం. సహాయ కమిషనర్ శాంతిపై మరో 6 అభియోగాలు నమోదు. దేవాదాయ శాఖలో 2020లో ఉద్యోగంలో చేరినప్పుడు భర్త పేరు కె మదన్ మోహన్ అని పేర్కొన్నారు. సర్వీస్ రిజిస్టర్లో అదే నమోదు చేయించారు. గత ఏడాది జనవరి 25న ప్రసూతి సెలవుల కోసం దరఖాస్తు చేసినప్పుడు కూడా భర్త పేరు మదన్ మోహన్ అని పేర్కొన్నారు. కానీ ఈ నెల 17న నిర్వహించిన విలేకరుల సమావేశంలో పి సుభాష్ అనే వ్యక్తిని పెళ్లి చేసుకున్నట్లు తెలిపారు. విడాకులు తీసుకోకుండా రెండో పెళ్లి చేసుకోవడం ఉద్యోగి ప్రవర్తన నియమావళికి విరుద్ధం. దీనిపై 15 రోజుల్లో సమాధానం చెప్పాలి అంటూ సస్పెన్షన్లో ఉన్న సహాయ కమిషనర్ కె శాంతికి ఆ శాఖ కమిషనర్ సత్యనారాయణ తాకీదు జారీ చేశారు. ఆమె చెప్పే అన్ని అబద్ధాలేనండి. విజయసాయిరెడ్డి ఒక యధవ, ఆ యధవతో అక్రమ సంబంధం పెట్టుకుంది ఆమె. అందరికీ తెలిసిపోతుంది కదా. యాక్చువల్గా వాళ్ళు ఏ తప్పు చేయకపోతే విజయసాయిరెడ్డి చెప్పాల్సినటువంటి మాట ఏంది? పత్రికా రంగాన్ని నిందించడం కాదు, లేదా విలేకరుల్ని నిందించడం కాదు. నేను డిఎన్ఏ టెస్ట్కి సిద్ధం, నేను డిఎన్ఏ టెస్ట్ చేయించుకుంటాను రండి అని చెప్పాలి. అది చేయవలసిందే. పోలీస్ స్టేషన్లో 108 అంబులెన్స్ వాహనం ఢీకొని వ్యక్తి మృతితో పోలీసులు స్వాధీనం. ఇన్సూరెన్స్, ఫిట్నెస్ ధ్రువపత్రాలు లేకుండానే రోడ్లపైకి. అది పరిస్థితి, అంబులెన్స్ పరిస్థితి. ఇవన్నీ ఈనాడులో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. ఒక్కసారి సాక్షి పత్రికలు ఏడుపు ఏంటో చూద్దాం. అమెరికా అధ్యక్ష రేసు నుంచి జో బైడెన్ అవుట్. ఓకే, అది ఆల్రెడీ చెప్పుకున్నాం. 3 పత్రికలు అవే ఉంటాయి. రెడ్ బుక్తో అరాచకం, అదే రాజ్యాంగం అనే రీతితో రాష్ట్రంలో పాలన. అంటే వీళ్ళు అనుకుంటుంది వీళ్ళలాగా రాజారెడ్డి పాలన చేస్తున్నారు అనుకుంటున్నారు. అక్కడ రెడ్ బుక్ పాలన ఏమీ లేదు. రెడ్ బుక్ పాలన నిజంగా చేస్తే జగన్ నువ్వు ఈరోజు ఈ మాటలు చెప్పడానికి మిగిలిండేవాడివి కాదు. అంటే మిగిలిండేవాడివి కాదంటే ఎప్పుడో జైల్లో కూర్చునేవాడివి పోయి. కానీ ఎందుకు ఉపేక్షిస్తుంది అది తెలుసుకుంటే మంచిది. అధఃపాతాళానికి దిగజారిన శాంతి భద్రతలు. గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్కు వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్ ఫిర్యాదు. హోర్డింగులు పెట్టి మరీ ప్రోత్సహిస్తున్న రాష్ట్ర మంత్రి. ఎంపీల నుంచి సామాన్యుల వరకు రక్షణ లేని దుస్థితి. నెల రోజుల్లోనే 36 హత్యలు, 300కు పైగా హత్యాయత్నాలు, యథేచ్ఛగా దాడులు, ప్రభుత్వ ప్రైవేటు ఆస్తుల విధ్వంసం. వైఎస్ఆర్సీపీని అణిచివేసే కుట్రతోనే బీభత్సకాండ. ఇవన్నీ చెప్పారండి. ఇవన్నీ నమ్మశక్యంగా ఉన్నాయా? రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి ఇలాగే కొనసాగిస్తే, ఇలాగే జరగనిస్తే ఎక్కడ వైఎస్ఆర్సీపీ మనుగడ ఇక పతనమైపోతుందో, వైఎస్ఆర్సీపీ అసలు పూర్తిగా అంతమైపోతుందో అన్న భయంతో ఇలాంటి ఆరోపణలు చేస్తూ అభివృద్ధి పనులకు ఇప్పుడు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అభివృద్ధికి ఆటంకాలు కలిగించారనుకోండి. వీళ్ళు అభివృద్ధి చేయలేకపోతే నెక్స్ట్ చంద్రబాబు నాయుడు మీద వ్యతిరేకత రావాలి. అదే వీళ్ళ యొక్క కుట్ర. దీన్ని చంద్రబాబు నాయుడు గారు వెంటనే తిప్పికొట్టాల్సిందే. ఎందుకంటే ఇంతకుముందు గత ప్రభుత్వంలో, అంటే గత 2019కి ముందు 2014 ఆ టైంలో వీళ్ళు అక్రమంగా ఏది చేస్తున్నా, తప్పుడు రాతలు రాస్తున్నా, తప్పుడు ఆరోపణలు చేస్తున్నా చూస్తూ కూర్చున్నారు కాబట్టే, దాన్ని ఖండించలేకపోయారు కాబట్టే ప్రజలు 2019లో చంద్రబాబు నాయుడిని వ్యతిరేకించినట్లుగా కొంచెం జగన్మోహన్ రెడ్డి గెలుపుకి దారితీసింది. అదే పరిస్థితి ఇప్పుడు మరలా కొనసాగుతుంది. తప్పుడు ప్రచారాలు, శవరాజకీయాలు అన్నీ కొనసాగుతున్నాయి. అలాంటి సిచ్యువేషన్ నుంచి చంద్రబాబు నాయుడు త్వరగా మేల్కోకపోతే మరలా అదే తప్పు చేసిన వాళ్ళు అవుతారు చంద్రబాబు నాయుడు గారు. చూద్దాం ఎలా స్పందిస్తారో. నేటి నుంచి అసెంబ్లీ సమావేశాలు. 4 నెలలకు ఓటాన్ అకౌంట్ బడ్జెట్, హామీల అమలు నుంచి తప్పించుకునేందుకు పూర్తి బడ్జెట్కు మంగళం. హత్య రాజకీయాలపై సర్కారు నిలదీయనున్న వైఎస్ఆర్సీపీ. నిలదీ అక్కడికి వచ్చి నువ్వు చూద్దాం ఏమాత్రం మాట్లాడగలవు. రాష్ట్రపతి పాలన విధించాల్సిందే, అఖిలపక్ష భేటీలో వైఎస్ఆర్సీపీ ఎంపీలు విజయసాయిరెడ్డి, మిథున్ రెడ్డి డిమాండ్. ఏపీలో దారుణంగా శాంతి భద్రతలు, ఎంపీలకే రక్షణ లేని పరిస్థితి. ఒరే విజయసాయిరెడ్డి, నువ్వు కూడా మాట్లాడేవాడేవా? అక్కడ శాంతి అనే ఆమెకి అర్హత లేకుండా ఉద్యోగం ఇప్పించి మరొకరు ఆ ఉద్యోగానికి అర్హత కలిగినటువంటి వాళ్ళ నోట్లో మట్టి కొట్టేవరా నువ్వు. శాంతి ఏమిచ్చిందో తెలియదు కానీ శాంతికి కనీస పర్సంటేజ్ లేకుండా, అర్హత అనేది లేకుండా ఉద్యోగం ఇచ్చావు నువ్వు, ఇప్పించావు నువ్వు నీ రికమెండేషన్ తోటి. సిగ్గు లేకుండా మళ్ళీ రాష్ట్రపతి పాలన గురించి నువ్వు మాట్లాడుతున్నావు. పోటెత్తుతున్న గోదావరి, ఓకే, నీట్ ర్యాంకుల షికారు అంట. భోజనం @ ఆన్లైన్, అంటే ఆన్లైన్లో భోజనాలు తెప్పించుకునే దాని గురించి రాశారండి. సైలెంట్ కిల్లర్పై హై అలర్ట్, గుండె, కిడ్నీ, మెదడుకు సంబంధించి తీవ్ర అనారోగ్యాలకు దారితీసే అవకాశం, హైపర్ టెన్షన్ పట్ల ప్రతి ఒక్కరూ అవగాహన పెంచుకోవాలి. ఓకే, అంతర్జాతీయ రాజకీయాల గురించి రాశారండి. ఇవి సాక్షిలో వచ్చినటువంటి ఏడుపు ఏమీ లేదు, గవర్నర్ని కలిసిన సంగతి వాటి గురించి. సరే, ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. IT ఉద్యోగులకు 14 గంటల షాక్, బిల్లుకు కర్ణాటక కాంగ్రెస్ సర్కారు ఓకే, కంపెనీల ప్రతిపాదనకు అంగీకారం, నేడు కేబినెట్ ఆమోదం, తర్వాత అసెంబ్లీలో ఉద్యోగుల సంఘం ఫైర్. తర్వాత అసెంబ్లీలో అంట ఉద్యోగుల సంఘం దీనిపైన ఫైర్ అయ్యారు. కార్మిక మంత్రితో భేటీ, మరోసారి చర్చిస్తామని మంత్రి వెల్లడి. ఐటీలో వారానికి 70 గంటలు పనిచేయాలని గతంలో ఇన్ఫోసిస్ నారాయణమూర్తి సూచన. ఉగ్ర గోదావరి అంటండి. బిరబిరా కృష్ణమ్మ, ఆల్మట్టి నుంచి భారీగా ప్రవాహం, శ్రీశైలానికి 80,000 క్యూసెక్కులు, తుంగభద్రకు 1,12,101 క్యూసెక్కులు ఇన్ఫ్లో, 74.58 టీఎంసీలకు చేరిన నీటి నిల్వ. అతివృష్టి, అనావృష్టి, అల్పపీడనం, కోస్తాసీమకు వర్షా సూచన. అభివృద్ధి జనాకర్షకం. బడ్జెట్ రూపకల్పనలో మోదీ 3.0 సర్కార్ ప్రాధాన్యాలు ఇవే. ఆంధ్రప్రదేశ్, బీహార్ రాష్ట్రాలకు చేయూతనిచ్చే వరాలు, మౌలిక సదుపాయాలకు భారీగా నిధులు, ఆదాయ పన్ను మినహాయింపు పరిమితిని 3.5 లక్షలకు పెంచే అవకాశం, గృహ రుణాలపై ఇస్తున్న రాయితీ పెంపు, గ్రామీణ ప్రాంత ఎంఎస్ఎంఈలకు అండ, అగ్నివీర్ పథకంలో మార్పులు చేసే ఛాన్స్, మధ్యతరగతికి ఊరట కలిగించే చర్యలు, గృహ నిర్మాణ రంగానికి ప్రోత్సాహకాలు, కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ వర్గాల వెల్లడి.
ఆంధ్రప్రదేశ్కి బీహార్ రాష్ట్రాలకి చేయూతనిచ్చే విధంగా ఈరోజు బడ్జెట్ సమావేశాలు ఉంటాయి కదా, దానిలో ఆంధ్రప్రదేశ్కి బీహార్కి మంచి జరిగేటటువంటి పనులు చాలా ఉన్నాయి అంటున్నారు. చూద్దాం. నేడు అసెంబ్లీకి మొక్కుబడిగా గవర్నర్ ప్రసంగాన్ని అడ్డుకొని మధ్యలోనే వెళ్ళిపోనున్న జగన్ అండ్ కో. రేపటికల్లా ఢిల్లీలో ఉండాలని వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలకు ఆదేశం. అంటే ఏంటంటే ఈ రోజు నుంచి అసెంబ్లీ సమావేశాలు జరుగుతాయి కదా, వీటిని అడ్డుకోవాలి ఎలాగైనా సరే. అడ్డుకొని వాకౌట్ లాగైనా వీళ్ళైనా సరే అడ్డుకున్నప్పుడు వాళ్ళని సస్పెండ్ చేస్తారు అసెంబ్లీ నుంచి. అదైనా జరగాలి, లేదంటే వీళ్ళైనా సరే వాకౌట్ పేరుతోటి బయటికి వెళ్ళాలి అనే కుట్రతోనే ఈరోజు అసెంబ్లీకి వెళ్ళబోతున్నారు జగన్ అండ్ కో బ్యాచ్. ఆ కుట్ర ఏది జరిగినా వాళ్ళు వాకౌట్ చేసినా లేదు వీళ్ళని సస్పెండ్ చేసినా హ్యాపీగా ఢిల్లీ వెళ్ళి ధర్నాలు చేయాలి అనే రూపకల్పనలో వీళ్ళు ఉన్నారనమాట. ఎల్లుండి హస్తినలో ధర్నా, గురు శుక్రవారాల్లోనూ ఆయన అక్కడే. మొత్తంగా అసెంబ్లీ సమావేశాలకు డొమ్మ. శాంతి భద్రతలపై కావాలనే గగ్గోలు, ప్రతి ఘటనకు రాజకీయ రంగు, ముఖ్యనేతలు వద్దంటున్న అదే తీరు. ఏం జరిగినా జగన్కి ఇక పోయే కాలం దగ్గరకు వచ్చిందండి. మళ్ళీ పాత మండలాలకే తహసీల్దార్ల పునర్నియామకంలో గందరగోళం. ఎన్నికల ముందు 656 మంది బదిలీ, చాలామంది వైసీపీతో అంటకాగారని ఆరోపణలు. తాజాగా వారిని సొంత జిల్లాలకు పంపాలని రెవెన్యూ శాఖ స్పెషల్ సిఎస్ ఆదేశాలు. కొన్ని కొన్ని ఇంకా జరుగుతున్నాయి, మార్చాలి.
Chandigarh University.
నచ్చింది కాదు ఉన్నదే చదవాలి. ప్రభుత్వ డిగ్రీ కాలేజీల్లో కొన్ని సబ్జెక్టులే.
Number 1.
Okay. అమెరికాలో తెనాలి విద్యార్థిని మృతి, విశాఖలో వైసీపీకి షాక్.
CUCET offers you the opportunity to obtain up to 100% scholarship to study at CU, known for its world-class
కేరళలో నిఫా వైరస్ సోకిన బాలుడి మృతి. నిఫా వైరస్ అనేది ఒకటి సోకుతూ ఉందండి, దాని మీద కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి ప్రతి ఒక్కరు కూడా.
CUCET opens doors
కంప్యూటర్ల కొనుగోల్మాల్, కంప్యూటర్లు కొనేదానిలో గోల్మాల్ చేశారంటండి. ఆర్డబ్ల్యూఎన్లో అడ్డగోలుగా అవినీతి, టెండర్లు పిలవకుండా వ్యవహారం. బెజవాడలో రిటైలర్ దగ్గర 5 కోట్లకు 480 కంప్యూటర్లు, ప్రింటర్లు కొనుగోలు. టెండర్లు పిలిస్తే 1.5 కోటి తగ్గే అవకాశం. ఆ నొక్కుడు సొమ్ము ఎవరు కొట్టేశారో. ఇప్పటికే ఎన్డబ్ల్యూఎస్ఎం ఖాతా నిధుల దుర్వినియోగం పవన్కు ఫిర్యాదు. ఆ ఉద్యోగే కీలకం అంటండి. దానిపైన ప్రత్యేక కథనం వైసీపీ పైన, వైసీపీ చేసినటువంటి అరాచకం పైన. ఇవండి మూడు ప్రధాన వార్తాపత్రికలు వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. Thank you. జై హింద్.